హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మనం బీరకాయ మెత్తళ్ళు ఈ రెండింటి కాంబినేషన్లో కూర ఎలా వండుకోవాలో చూడబోతున్నామండి. సో ఇది వచ్చేసి ఇగురు కూర అనమాట. ముందుగా అయితే మనకి ఏమేమి కావాలో చూపించాను చూడండి. బీరకాయ ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాము తొక్క తీసేసి. అలానే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకుని కాస్తంత ఆయిల్ వేసుకున్నామండి. అది హీట్ అయిన తర్వాత ముందుగా మనం మెత్తళ్ళు అనేవి వేసేసి వేయించుకోవాలి. బాగా అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోవాలండి. ఆల్మోస్ట్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవచ్చు. సో అలాగా వేయించుకొని చక్కగా ఒక గిన్నెలోకి సపరేట్గా తీసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, కొంచెం ఇలాగా కొంచెం గోల్డిష్ బ్రౌన్ ఆ కలర్ వచ్చే వరకు కాస్త వేయించుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం ఇవి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే ముకుల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకుందాము. ఇదంతా కూడా చక్కగా కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గుతుండగానే మనం టమాటా కూడా వేసేసుకోవాలండి. సో టమాటా కూడా వేసుకున్నాక అంతా ఈ విధంగా మగ్గుతూ ఉండగా మనం దీంట్లోకి కాస్తంత పసుపు అనేది వేసుకుందాము. పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి. మనం ముందుగా కట్ చేసేసుకున్నాము చిన్న చిన్నగా. సో కర్రీలోకి ఇలాగే చిన్నగా ఉంటేనే బాగుంటుంది అనమాట. సో బీరకాయ ముక్కలు ఇలాగ వేసేసుకోవాలి. అలానే బీరకాయ ముక్కలు ఒకసారి కర్రీ వండడానికి ముందే కోస్తున్నప్పుడే చూడండి ఒకసారి ఏమన్నా చేదుగా ఉందా అని. మళ్ళీ చేదు ఉందంటే మనం తినలేం కాబట్టి సో అలాగా చూసుకోవాలి. సో మనం బీరకాయలు కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు మనం దీన్ని మగ్గనివ్వాలండి. అంతా కూడా చక్కగా ఉడకాలి కదా. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేసేసుకుందామండి. ఉప్పు వేసేసుకొని అంతా కలిపేసుకొని అలాగే కాసేపు మూత పెట్టేసి వదిలేసామంటే అదే చక్కగా ఉడుకుతుంది. సో మనం కాసేపు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వదిలేద్దామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకి బీరకాయ ముక్కలు అంతా కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది, అంతా కూడా చక్కగా కుక్ అయింది కదా. సో ఇప్పుడు మనం దీంట్లోకి కారం వేసేసుకుందాము. సో కారం కాస్త తక్కువగానే వేసుకున్నాము, క్వాంటిటీ కూడా తక్కువగానే ఉంది కాబట్టి. సో కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు. సో కారం కూడా వేసుకొని ఇలాగ కలిపేసుకుందాము. సో కారం వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ వేసేసుకోవాలండి. సో ఏ కర్రీలో అయినా సరే ఈ స్టెప్ మాత్రం కామన్గా ఉంటుంది. కారం వేసుకున్నాక డెఫినెట్లీ ఇంకా వాటర్ అనేది వేసేసుకుంటాం కదా. సో సేమ్ దీంట్లో కూడా అలానే అనమాట. కారం వేసుకున్నాక వాటర్ అయితే వేసేసుకున్నాము. వేసుకుని అంతా చక్కగా కలిపేసుకుందాము.
ఇప్పుడు దీంట్లోకి ముందుగానే ఫ్రై చేసుకున్న మెత్తళ్ళు వేసేసుకోవాలి. వేసేసుకొని అంత చక్కగా కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోండి. సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. సో అలాగే చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని దాన్ని ఉడికించుకోవాలండి. చక్కగా మనకి అది ఇగురు తెలిసిందే కదా, మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఇగురించేసుకోవాలి. సో దాని తర్వాత గ్యాస్ కట్టేయడం అంతేనండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం అనమాట ఇది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.